ఉన్నట్లయితే మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. సో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రైళ్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. పాణ్యం బుగ్గనపల్లె కృష్ణమ్మ కోన రైల్వే లైన్ జరుగుతున్న డబ్లింగ్ పనుల కారణంగా ఈ నెల 16 నుంచి 27 వరకు కూడా పలు రైళ్లను అయితే రద్దు చేయగా మరికొన్నింటిని దారి మళ్లించినట్లు గుంతకల్ రైల్వే డివిజన్ అయితే తెలియజేసిందనమాట. గుంటూరు డోను, డోను గుంటూరు రైళ్లు రద్దు చేసినట్లు తెలిపారు. ఈ నెల 20న పూరి యశ్వంతపూర్, 21న యశ్వంతపూర్ పూరి పలు రైళ్లు అయితే దారి మళ్లిస్తున్నారు. ఈ నెల 18, 25 తేదీల్లో హౌరా యశ్వంతపూర్ రైలును నంద్యాల, ఎర్రగుంట్ల, గుత్తి, అనంతపురం మీదుగా దారి మళ్లింపు అయితే ఉన్నట్లు పేర్కొన్నారు. 20న యశ్వంతపూర్ హౌరా రైలును అనంతపురం, గుత్తి, ఎర్రగుంట్ల, నంద్యాల మీదుగా దారి మళ్లిస్తున్నట్లు చెప్పారు. గుంటూరు ఔరంగాబాద్, ఔరంగాబాద్ గుంటూరు రైలు ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటలు ఆలస్యంగా నడుస్తుందని చెప్పారు. సో ఈ విధంగా కీలక రైళ్ళు అయితే రద్దు చేయడం, కొన్ని రైళ్ళు అయితే ఆలస్యంగా నడడం, కొన్ని రైళ్ళు అయితే దారులు మళ్లించడం అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.